జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్లో ఏంటంటే మీ అందరికీ ఒక సమాచారం ఇవ్వాలి. మెయిన్ ఏంటంటే నాకు ఈ వ్లాగ్ అందించడానికి రీజన్ ఏంటంటే నాకు ప్రతి వారం కూడా అంటే శుక్రవారం వస్తే కనుక నాకు కమెంట్స్లో అయితే ఏంటి, పర్సనల్గా మెసేజ్ చేసే ఏంటి, ఎస్పెషల్లీ కాల్స్ అండి బాబు, బీభత్సంగా చేసి క్వశ్చన్స్ అడుగుతారు. ఇంకా క్వశ్చన్స్తో పాటు తిడతారు కూడా. ఆ తిట్టే తిట్లో కూడా ప్రేమతో తిడతారు. మరింత రాంగ్ అని నేను చెప్పను, తిడుతున్నారంటే రాంగ్గా తిడుతున్నారని చెప్పను, ప్రేమగా తిడుతున్నారని చెప్తాను. సో వాటన్నిటికీ నేను మీకు ఒక సమాచారం ఇవ్వాలని చెప్పేసి ఈ వ్లాగ్లో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఆ సమాచారం ఏంటి మొత్తం అన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో స్టార్టింగ్లోనే మీకు టైం చూపించాను కదా. సో శుక్రవారం మార్నింగ్ నేను అంత బేగా లెగడానికి రీజన్ ఎందుకంటే నార్మల్గా నేను మీ అందరితో కూడా ఇదివరకు బ్లాగ్లో చాలాసార్లు షేర్ చేసుకున్నాను. నేను శుక్రవారం లక్ష్య శుక్రు శని ఈ 3 డేస్ కూడా 2:30 3కి ఆ టైంలో లెగుస్తాను. మ్యాక్స్ 2:40 తర్వాతే 3కి లెగుస్తాను. ఎందుకంటే ఇంట్లో అభిషేకాలు ఉంటాయి, పూజలు ఉంటాయి, నైవేద్యాలు చేయాలి, కొంచెం నాకు టైం పడుతుందని చెప్పేసి నేను ఆ టైంకి లెగుస్తానని చెప్పి మీకు చెప్పడం జరిగింది ఇదివరకు బ్లాగ్లో. సో ఒక 1 మంత్ నుంచి ఏంటంటే నేను శుక్రవారం పూట నైట్ అని చెప్పకూడదు, ఎర్లీ మార్నింగ్ 1:30 1:40కి ఆ టైంలో లెగుస్తున్నాను. ఎందుకు అంటే నేను ప్రతి శుక్రవారం కూడా క్రమం తప్పకుండా అసలు అదొక దినచర్య ఎలా ఉంటుందన్నమాట. శుక్రవారం వచ్చిందంటే ఇంకా అక్కడికి వెళ్ళిపోవాలి, మనసు బీగేస్తుంది. సో కనకమహాలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మ దర్శనం చేసుకుని అమ్మవారికి అభిషేకం చేసుకొని అమ్మవారు ఉద్భవించిన బావు ఉంటే అక్కడ 108 ప్రదక్షిణాలు చేసుకొని ఆ తర్వాత ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాను అటు నుంచి అటు. అలా అయిపోతూ ఉంటుంది. ఏమైనా పర్వదినాలు అలా వచ్చినా కూడా మధ్య మధ్యలో కూడా వెళ్తూ ఉంటాను. ఎప్పుడైనా ఊరు వెళ్తే తప్పించి నేను అలా వెళ్లకుండా ఉంటాను, కానీ అట్లా నార్మల్గా అయితే కనుక వెళ్ళకుండా అయితే మాను. సో నాకు అంత కనెక్ట్ అయిపోయింది. సో అలాగే వెళ్ళిపోతున్నాను లాస్ట్ 1 year 9 months నుంచి కూడా. ఆల్మోస్ట్ ఇప్పుడు మార్గశిర మాసం వస్తే 2 years అయిపోతుంది. ఇప్పటికి 1 year 9 months అయితే అయ్యింది అమ్మ దర్శనం చేసుకుంటూ కంటిన్యూ కూడా. సో అలాంటిది మొన్న శ్రావణ మాసం నుంచి కూడా ఏంటంటే అమ్మవారి నిజరూప దర్శనం ఉంటుంది కదా. సో ఆమెకు ఎర్లీ మార్నింగ్ పంచామృతాలతో అభిషేకం చేస్తారు. వాళ్ళే ఆలయ ధర్మకర్తల వాళ్ళు, వాళ్ళే అన్నీ అరేంజ్ చేస్తారు. పంచామృతాలు, పసుపు నీళ్ళతో మన స్వహస్తాలతో అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ఏమైనా వస్తువులు తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర నుంచి కూడా అభిషేక ద్రవ్యాలు కూడా తీసుకెళ్ళవచ్చు, నైవేద్యం తీసుకెళ్ళి కూడా పెట్టవచ్చు. ఆమెకి అంత మహద్భుతం ఉంటుంది ఆ సేవలోని. సో దానికి శ్రావణ మాసంలో అనుకోకుండా ఒక వారం వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ వారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఏకదాటిగా మూడో వారం నాలుగో వారం అలాగే అమ్మ దర్శనం చేసుకుని అయిపోయింది. తర్వాత తర్వాత నాకు ఇంకా మార్గశిర మాసం అయిపోయిన తర్వాత కూడా వర్షాలు పడుతున్నప్పుడు భాద్రమాసం మొదలైన తర్వాత ఫస్ట్ వీక్లో ఆ రోజు ఫ్రైడే వర్షం పడుతుంది. అయినా కూడా ఆ రోజు మార్నింగ్ నేను బేగా లెగిసి వెళ్ళిపోయాను అమ్మవారి దర్శనానికి. అలా ఇంకా అలా అంత బాగా కనెక్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా తర్వాత నేను ధనలక్ష్మి అక్క అనుకున్నాము, అక్క ఇంకా మనము మార్నింగ్ వెళ్ళిపోదాము, అమ్మవారికి పంచామృత అభిషేకం సేవ ఉంటుంది కదా, దానికి వెళ్ళిపోదాము, ఇంకా ఏముంది అని అక్కతో నేను డిస్కస్ చేసుకున్నాను. ఎందుకంటే టెంపుల్కి నేను ఒక్కనే కాకుండా అక్క నేను కలిసి వెళ్తుంటాం కదా, మీ అందరికీ తెలుసు ఆ విషయము. సో అందువల్ల నేను అక్కను కూడా ఒక నిర్ణయం అడిగాను, ఒక మాట అడిగాను. సరే బ్రో నువ్వు వస్తే నేను కూడా వచ్చేస్తాను, అలాగే అక్క కూడా ఓకే అన్నారు. సో ఇద్దరం కలిసి ఆ టైంకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ప్రతి వారం మేమిద్దరమే కలిసి వెళ్తుంటాము. ఈవెన్ ఇప్పుడు అక్క కూడా అమ్మవారి దర్శనానికి రావడం స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 9 మంత్స్ అయితే అయిపోతుంది. రేపు మార్గశిర మాసం వస్తే 1 ఇయర్ కూడా అయిపోతుంది అనమాట అక్క కూడా స్టార్ట్ చేసి. సో అంత బాండింగ్ అయిపోయింది ఆమెతో మాకు. సో అక్కడ మనకి చాలామంది ఏంటంటే నేను రీల్స్ షార్ట్స్ పెడుతున్నప్పుడు నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో తిడుతున్నారని చెప్పేసి. ఎలా తిడుతున్నారంటే, మేము వెళ్తే మాకెందుకు అలాంటి దర్శనం ఉండదు, ఎందుకు మమ్మల్ని అడ్డేస్తారు, లోపలికి వెళ్ళనివ్వరు, అలాగే మేము దర్శనం చేసుకునేటప్పుడు అమ్మవారికి వెండి తొడుగు ఉంటుంది, ఆమె దర్శనం మాకు ఎందుకు మీలా కలగదు అని ఇట్లా అడుగుతుంటారు. నాకు అది అంటే గట్టిగా ఫోర్స్ చేసి అడుగుతున్నట్టుగా అనిపిస్తుంది ఆ సెంటెన్స్లో. బహుశా నేను అలా వినడం వల్ల నాకు అలా అర్థమవుతుందేమో కానీ, బట్ ఏదైనా సరే ఇట్లా అడుగుతుండే అనమాట. సో యాక్చువల్లీ మీకు కూడా ఇప్పుడు అమ్మవారి నిజరూప దర్శనం ఎలా అయితే ఉందో అది మీకు కూడా కలుగుతుందండి. ఎలా అంటే ప్రతి శుక్రవారం, అంటే ప్రతి శుక్రవారం కాదు, ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయం 5 గంటలకి కరెక్ట్గా మీకు 5 గంటలకి మీరు అక్కడ ఉండాలి. 5 గంటలకి అమ్మవారి అభిషేకం స్టార్ట్ చేస్తారు, సుప్రభాత సేవ అభిషేకం స్టార్ట్ చేస్తారు. ఆమెకు పంచామృతాలతోటి, మంగళకరమైన వస్తువులతోటి, మీరేమైనా పలరసాలు తీసుకెళ్ళినా సరే మీ ఇంటి దగ్గర నుంచి దాంతో కూడా వాళ్ళు అభిషేకం చేస్తారు ఆ టైంలో అనమాట. సో ఇంకా తర్వాత ఇంకా ఆమెకు అభిషేకాలు, అలంకరణ, మొదటి పూజ అయిన తర్వాత ఇంకా మొత్తం ఆమెను వెండి తొడుతో కప్పేస్తారనమాట. మొత్తం అలా వెండి తొడుగు అలంకరించేస్తారు. ఇంకా ఆమెకు నిజరూప దర్శనం ఉండదు. మళ్ళీ అది ఎప్పుడు ఉంటుందంటే సాయంత్రం 4 గంటలకి ఆమెకు మళ్ళీ అభిషేకం చేస్తారు సాయంకాలం పూట, అలాగే ఒక గంట పాటు. సో అప్పుడు మళ్ళీ అలాంటి దర్శనం ఉంటుంది. సో మళ్ళీ మధ్యలో మనకి 9 గంటలకి కూడా ఆమెకు పుష్పాలంకరణ సేవ చేస్తారు పుష్పాలతోటి. అప్పుడు ఆమెకు నైవేద్యం పెడతారు కదా, అప్పుడు ఒకసారి మళ్ళీ ఆమెకు అలంకారం ఉంటుందంట. అంటే అప్పుడు చీర కట్టి నగలతో అలంకరించి ఆమెకు కిరీటం అంతా కూడా పెట్టి అలా అలంకరించి చేసి ఓన్లీ మొహం మాత్రమే కనిపిస్తుంది, అప్పుడు వెండి తొడుగు ఏమి ఉండదు. అలా ఈ టైంలో మాత్రమే మీకు ఆమె దర్శనం ఆ రకంగా కలుగుతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వెళ్ళాలనుకుంటే ఆమె నిజరూప దర్శనం చూడాలనుకుంటే కనుక ఆ సమయం టైంలో వెళ్ళి చూడండి, ఆ సమయంలో వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. సో అక్కడితో క్లియర్ కదా. సో ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న క్లిప్స్ అన్నీ కూడా ఏంటంటే మార్నింగ్ మా బేగా లెగిసి ఇంట్లో నాకు శుక్రవారం వచ్చిందంటే నాకు లక్షవారం నుంచి ఎలా ఉంటుందండి ఇంట్లో అభిషేకాలు ఒకరోజు అలంకరణ, ఆ తర్వాత ఇంకా అదే అలంకరణ వారం అంతా ఉంచేసుకుంటాను.
సో నాకు ఆ రకంగా ఉంటుంది. ఇంట్లో విగ్రహాలు ఉన్నాయంటే ఉన్నట్టుగా కాకుండా దానికి చేయాల్సినటువంటి కొన్ని ఉంటాయి విధి విధానాలు, అవన్నీ కూడా పాటించి చేయాలి, లేదంటే పెట్టుకోకూడదు. అందువల్ల నేను అవన్నీ కూడా పాటించి చేసుకుంటూ ఉంటాను. సో మార్నింగ్ 1:30 లేచిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకొని పూజకంతా నేను రెడీ అయిపోయి ఫస్ట్ అన్నీ నేను సిద్ధం చేసుకుంటాను. అంటే నేను దీపారాధన అంతా కూడా నేను 3 గంటలకి మొదలు పెడతాను. 3 గంటల టైంలో స్టార్ట్ చేస్తాను. అప్పటిదాకా నేను పెద్ద అన్ని దీపం ఏం పెట్టను. ఈలోపు ఈ 1 అవర్లో ఎంత టైం ఉంటుందో ఆ టైంలోని పువ్వులతో అలంకరణ చేసుకోవడము, దీపాలు పెట్టి వత్తులేసి అలా ఉంచుకోవడము, నైవేద్యం ప్రిపేర్ చేసుకోవడము, ఆ రకంగా ఇవన్నీ చేసుకుంటాను. ఇవన్నీ చేసుకున్న తర్వాత సరిగ్గా 3 గంటలు అయినప్పుడు మాత్రమే నేను దీపారాధన చేసుకుంటాను. అందరూ దీపం పెట్టను అనమాట. సో బేగా లేసని చెప్పేసి ఆ టైంలో దీపం పెట్టను, ఆ టైంలో దీపం పెట్టకూడదు కూడా. సో అందులో 3 గంటలు దాటిన తర్వాత నేను అప్పుడు దీపం అయితే పెడతాను. సో ఇలాగా ఫస్ట్ కిచెన్లోని ఆగ్నేయంలో అన్నపూర్ణదేవి దగ్గర ఫస్ట్ దీపారాధన చేసుకున్నాను. సో తర్వాత బయట తులసికోట దగ్గర ద్వారబంధం దగ్గర దీపారాధన చేసుకున్నాను, నైవేద్యం ప్రిపేర్ చేసుకున్నాను. సరిగ్గా 3 గంటలకి నేను దేవుడి గదిలో అభిషేకము పూజ అంతా కూడా చేసుకున్నాను. యాక్చువల్లీ నాకు పూజ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ 2 అవర్స్ టైం పడుతుంది. సో గుడికి బేగా వెళ్ళాలి, 5 గంటలకల్లా ఉండాలి కాబట్టి నేను కొంచెం 4 o'clock కల్లా స్టార్ట్ అయిపోవాలని చెప్పేసి నేను నార్మల్గా పూజ చేసుకున్నాను. సో ప్రతి వారం కూడా నా అఖండ దీపం కూడా మార్చుకుంటూ ఉంటాను. సో లక్ష్మీవారం రాత్రి తీసేస్తే అఖండ దీపము మళ్ళీ శుక్రవారం మార్నింగ్ పెట్టుకుంటుంటాను. ఒకసారి లక్ష్మీవారం పెట్టేసుకుంటూ ఉంటాను. సో మా దేవుడి గదిలో నిత్యం కూడా అఖండ దీపం అయితే వెలుగుతూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి పూజలు ఆలస్యమైనా సరే, మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో పూజ ఆలస్యమైనా సరే అఖండ దీపం వెలుగుతుంది కదా అని నేను కొంచెం అట్లా భావించి ఉంటాను. సో ఇలా ఈ రకంగా మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇంట్లో దీపారాధన అంతా కూడా అయ్యేసరికి ఆల్మోస్ట్ టైం అయితే కనుక 4 అవుతుంది. సాధారణంగా నాకు పూజ అంటే శుక్రవారం నాడు నా పూజ అయ్యేసరికి 2 అవర్స్ ఈజీగా టైం పడుతుంది. ఎందుకంటే ఇంట్లో పెద్ద విగ్రహాలు ఉంటాయి కదా, లలితమ్మ, కామాక్షమ్మ, అలాగే లక్ష్మీ, సరస్వతి, విష్ణుమూర్తి నారాయణలు, వీళ్ళందరూ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి, వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ నేను అభిషేకం చేసుకుంటాను. అభిషేకం చేసి అలంకారం చేసి ఇంకా వారం అంతా ఉంచేస్తాను. సో మార్నింగ్ నాకు నేను గుడికి వెళ్ళాలి కాబట్టి నాకు టైం లేదని చెప్పేసి ఓన్లీ లలితమ్మని మాత్రమే నేను అభిషేకం చేసుకుని అమ్మకి పూజ చేసుకున్నాను, అక్కడ దీపం ఏర్పాటు చేసుకుని. ఇంకా ఈవినింగ్ వచ్చి మొత్తం అన్ని అభిషేకం చేసుకుందాంలే అని భావించి ఇంకెంతవరకు అయిందో మార్నింగ్ అంతవరకు చేసుకొని నార్మల్గా ఓన్లీ లలితమ్మ దేవికి షోడశోపచార పూజ కూడా చేయలేదు. ఓన్లీ అభిషేకంలో కొన్ని చిన్న చిన్న మంత్రాలు చదువుకొని అభిషేకం చేసుకొని అమ్మకి అష్టోత్తరం చదువుకొని ఇంకా ధూపం దీపం పంచోపచార పూజ చేసుకొని ఇంకా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా వెళ్ళే ముందు ఏంటంటే సో ఎలాగా అమ్మవారికి ఉదయము పంచామృత అభిషేకానికి వెళ్తున్నాను కాబట్టి సో ఇంకా అమ్మకి నా ఇంట్లో నుంచి నేను నా సేవగా ఏమైతే చేసుకోవాలో అవన్నీ నేను తీసుకెళ్ళాలని చెప్పేసి నాకు ఒక భావన కలిగింది. That last 3 months నుంచి కూడా ఏంటంటే నేను అమ్మవారికి ప్రతి వారం వెళ్ళేటప్పుడు ఏదో ఒక పూలదండ తీసుకుని వెళ్తున్నాను, తీసుకెళ్ళకుండా అయితే ఉండట్లేదు. సో ఈ వారం ఏమొచ్చి ఏంటంటే అమ్మవారికి చామంతులు, సంపంగి దండ తీసుకెళ్తున్నాను. సంపంగి పూలు నేనే కుట్టానండి. అలాగే చామంతి పువ్వులు, గులాబీ, తులసి మాల కాంబినేషన్ కూడా నేనే కుట్టాను. చాలా బాగుంది కదా. సో చాలా ఎక్కువ కట్టాను ఇంట్లో పూజకి, పటాలకి, అమ్మవారికి, అలాగే గుడికి అని చెప్పేసి మొత్తం అలా మొత్తంలో చూసుకుని ఒక అర కేజీ పువ్వులు అన్నీ కూడా కలిపి కట్టాను. మాల చాలా బాగా వచ్చింది. అలాగే అమ్మవారికి ప్రసాదం ముందు తీసాను కదా, కొంచెం రవకేసరి ఉంది, రవకేసరి చేసి అవన్నీ అది కూడా సర్దేసుకున్నాను. అలాగే పళ్ళు, సీతాఫలం పళ్ళు అమ్మవారికి అభిషేకం చేద్దామని చెప్పేసి అవి ఒక 5 పళ్ళు పట్టుకున్నాను, 5-8 పళ్ళు పట్టుకున్నాను. అలాగే యాపిల్స్, బత్తాయిలు, కమలాలు ఇవన్నీ కూడా అమ్మవారికి పెడదామని చెప్పేసి అవి కూడా బ్యాగులు అన్నీ కూడా సర్దుకుంటున్నాను. ఎంత బేగా లేచినా సరే ఇంకా స్టార్ట్ అయ్యేసరికి టైం అయితే కనుక 4:15 అయ్యింది. యాక్చువల్లీ 4:45కి బయలుదేరి స్టార్ట్ అయ్యి 4:20 కల్లా అక్క వాళ్ళ దగ్గర ఉందాము. అక్కని పికప్ చేసుకోవాలి కదా, అక్క వాళ్ళ దగ్గర ఉందాము. అక్కని తీసుకొని గుడికి పావుతక్కువ ఐదు కల్లా వెళ్ళిపోదాము. ఒక పావు గంట 10 నిమిషాలు ధ్యానం చేసుకుందామని అనుకుంటూ ఉంటున్నాను ఒక 2 వీక్స్ నుంచి కూడా. ఇంకా అలాగే లేట్ అయిపోతుంది. ఎంత బేగా లేచినా సరే నాకు ఆ టైం అవుతుంది. సో ఇంకా నేనైతే కనుక ఎగ్జాక్ట్గా 4:10కి స్టార్ట్ అయ్యాను మా ఇంటి దగ్గర నుంచి. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఒక 20 minutes to 10 30 20 minutes పడుతుంది ఈజీగానే. కొంచెం ఫాస్ట్గా వెళ్తాను. డే టైం అయితే కనుక 30 minutes ఈజీగా పడుతుంది. సో మార్నింగ్ ట్రాఫిక్ ఏమి ఉండదు కాబట్టి సో 15 to 20 minutes ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ వరకు నేనైతే మీకు మొత్తం అంతా చెప్పాను కదా. సో ఇక్కడ నుంచి ఏంటంటే నెక్స్ట్ పార్ట్ నుంచి కూడా ఏంటంటే ఇంకా మీకు లైవ్ చూపించేస్తాను, చూడండి మీరు ఎలా ఉంటుందో, అమ్మవారి అభిషేకం ఎలా ఉంటుంది. సో అంతా కూడా మీకు లైవ్గా చూపిస్తాను.
హాయ్, అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. అక్కకి కాల్ చేసా, వస్తుండే. సో ఇక్కడ నుంచి అంతా కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేది లేదు, డైరెక్ట్గా చెప్పేది వినేయచ్చు. సో అక్కకి కాల్ చేశాను, వస్తున్నారు. సైలెంట్గా ఉందాం, అక్కకి చెప్పకుండా వీడియో తీద్దాం. వద్దులే తిడతారు, ఏమనరు అని వద్దులే అడిగిస్తేద్దాం. ఇంకా రాలేదేంటో. యాక్చువల్లీ పైకి వెళ్ళి పిలిచేద్దును, చెప్పులు వేసుకుని రాలేదు కాబట్టి మళ్ళీ ఇంకా అక్కడ రాళ్ళు అవి గుచ్చుకుంటాయి, అందుకే ఇంకా దిగట్లేదు. గేట్ సౌండ్ వచ్చింది, వస్తున్నట్టుగా ఉన్నారు. వస్తున్నారు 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 వస్తున్నారు. గేట్ సౌండ్ వచ్చింది, వచ్చేస్తున్నారు. చెప్పానా చెప్పకుండా వీడియో తీస్తే తిడతారని చెప్పేసి తిట్టరు, నన్ను ఏమనరు. అగ్గో వచ్చేసారు.
వీడియో నిజంగానే తీస్తున్నాను.
వాయిస్ ఇవ్వట్లేదు, డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అక్క. నిజంగా seriously.
Good morning
good morning అంటే అందరికీ.
నమస్తే.
ఓం
ఓం
ఆప్యాయమానో అమృతాయ సోమ విశ్వపాదస్యుత్తమాని విశ్వాం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే పవిత్రామి భవే పవస్వానో భవే భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మహోన్మనాయ నమః. ఉత్తమవిద్యోతిర్విజేతోదిదేవోవస్తవితోऽస్తునాథో అత్యత్తేన పవిత్రేణ రసో సూర్యస్య రశ్మిభిః శతం యముచ్యతే దినవస్య యోగర్భుజే శ్రియో దినమునస్య ధామ ఆవిశ్వమావహ మాతరిస్వాహా జగం యథాదిరవ్యం. అఘోరేభ్యో సర్వేభ్యో అఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తు నమస్తు రుద్రరూపేభ్యः. మధురాపాయరాజేంద్రపుష్పరం సింధవः మాధ్వేర్నస్మితోదరైः మధునస్తముదోదకముదమల్లాక్షితముందరः మధుర్దేవశ్చ పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యः మాధ్వేర్గావో భవంతు నః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
సో చూసారు కదా, ఇంకా చాలా ఉంది లెంత్. వీడియో లెంత్ ఇంక ఎక్కువైపోతుందని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి బాగా తగ్గించి చేశాను. అందువల్ల కొంచెం తగ్గించాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే నేను లైవ్ కానీ లేదంటే మొత్తం అంతా అమ్మవారి అభిషేకంగా ఒక వీడియో అయినా ఎప్పుడైనా నేను ట్రై చేసి పెడతాను అప్కమింగ్ తొందరలో. సో మన ఛానల్లో కూడా అమ్మవారితో అలా ఉండడం కూడా మనం అదృష్టంగా భావించాలి. అలాగే అమ్మ అనుగ్రహం కూడా ఉండాలి. సో అదనమాట. సో అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మకి ఫస్ట్ పసుపు రాస్తారండి. అమ్మ ఏదైతే మెయిన్ ఉన్నారో ఈ అమ్మది నిజస్వరూపము, దానికి ఆడవాళ్ళతో మాత్రమే పసుపు రాయిస్తారు, మగవాళ్ళతో పసుపు రాయించరు. ఆడవాళ్ళు ముత్తైదులు కానీ పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళతో సంబంధం లేకుండా ఆడవాళ్ళతో మా అమ్మవారికి నిండుగా పసుపు రాయిస్తారు. సో ఆ పసుపు రాసినప్పుడు కూడా అమ్మకి చాలా జాగ్రత్తగా శుతి మెత్తనంగా రాయాలండి. అక్కడ ఎవరైనా కొంచెం గట్టిగా రాశారనుకోండి నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, అమ్మ అమ్మకి నొప్పి తగిలిందేమో, కంట్లో పడిందేమో అట్లా భావించి కొంచెం అట్లా నెమ్మదిగా రాయండి అని చెప్పేసి అట్లా వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాను. సో ఇంకా అమ్మకి అభిషేకం అంతా కూడా అయినాక పసుపు రాసి చక్కగా మనం ఏమైనా పువ్వులు తీసుకొస్తే పువ్వులతో అలంకారం చేసుకోవచ్చు, నైవేద్యాలు తీసుకొస్తే నైవేద్యం కూడా అమ్మకి సమర్పించుకోవచ్చు, పళ్ళు పువ్వులు ఏమైనా తెచ్చుకోవచ్చు అనమాట. సో నేను తీసుకెళ్ళిన చామంతుల దండ, సంపంగి దండ అమ్మకి అలంకరించి చక్కగా ఆ పళ్ళు పువ్వులు నైవేద్యం కూడా అమ్మకి సమర్పించి అమ్మకి నీరాజనం ఇచ్చి ఫస్ట్ తొలి హారతి, అమ్మ తొలి హారతి అందుకునే భాగ్యం కూడా మనకు దక్కింది. సో కొల్హాపూర్లో మహాలక్ష్మి హారతిని మనం అందుకుంటున్నాం అన్న భావనతో అయితే నేను అనుకుంటుంటాను ఇప్పుడు కూడా. సో ఇలా ఈ రకంగా అమ్మవారి అభిషేకాలు జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో వచ్చి మీరు నేను చెప్పిన సమయంలో మీరు వెళ్ళి కనుక అమ్మవారికి దర్శించుకుంటే కనుక మీకు అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి నిజరూప దర్శనం దక్కుతుంది. సో మార్నింగ్ పూట అభిషేకం చేయించుకుంటే కనుక టికెట్ వేల వచ్చేసి 1000 రూపాయలు ఉంటుంది. సో 1000 రూపాయలకి భార్య భర్తలు పిల్లలు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంకో ఫ్యామిలీ ఉంటే ఇంకో 1000 రూపాయలు. సో ఒక ఫ్యామిలీకి 1000 రూపాయలు అనమాట. సో భార్య పిల్లలతో ఈజీగా వెళ్ళొచ్చు హ్యాపీగాన. సో ఈ రకంగా మీకు మొత్తం వివరణ అయితే అందించాలని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం మీరు కూడా పర్వదినాలు అని కాకుండా ఏదన్నా శుక్రవారం చక్కగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి. అసలు ఎక్కడ నేను ఎక్కడికి వచ్చాను, ఆ అమ్మ ఎలా రప్పించుకుంది, ఏ సుముహూర్తాన్ని అసలు అమ్మ నాకు ఈ భాగ్యాన్ని కలిగించింది, సో ఇదంతా నేను మీకు వేరే వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అమ్మతో నాకు చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. So one by one, one by one మీతో పంచుకుంటూ ఉంటాను. అండ్ ప్రతి వారం కూడా మీ అందరికీ కూడా అమ్మ దర్శనాన్ని నేను చూపించగలుగుతున్నాను. ఇది అమ్మ సంకల్పము, అమ్మ అనుకుంటుంది చేయాలని చెప్పేసి. ఎందుకంటే ఎంతోమంది వెళ్తున్నారు. మీకు తెలిసి, నాకు తెలిసి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడా కూడా ఇలా ప్రతి వారం కూడా మీకు దర్శనం మీకు ఇలా చూపించడం జరిగి ఉండదు. ఇది బహుశా అమ్మ సంకల్పము, ఎందుకు ఇలా స్టార్ట్ చేసా నాకే తెలీదు. ఇంకా అక్కడ వెళ్ళానంటే అమ్మ దర్శనాన్ని మీ అందరికీ చూపించాలి, ఆమె భాగ్యాన్ని మీ అందరికీ కలిగించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. దయచేసి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో మీ యొక్క ప్లేస్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరు వచ్చి అమ్మ దర్శనం చేసుకోండి.
అమ్మ రప్పించుకోవాలనుకుంటుంది మిమ్మల్ని అందరినీ కూడా. సో నేను మనస్ఫూర్తిగా అమ్మనైతే వేడుకుంటున్నా, మీరు అందరూ రావాలి, అమ్మ దర్శనం చేసుకోవాలి, అమ్మ సేవ చేసుకోవాలనేది నేను అంతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ప్రమాణ పూర్తిగా కూడా. సో ఇది సో వీడియోస్ ఏంటంటే అది పెద్ద ఇదని పెద్ద మ్యాటర్ అని కాదు, జస్ట్ మీ అందరికీ చూపించాలి, మీ అందరికీ ఆమె దర్శనం కలిగించాలని చెప్పేసి నేనైతే చేస్తున్నా. ఇది ఆమె సంకల్పం అంతవరకే. ఆమె అనుగ్రహం లేకపోతే, ఆమె కృప లేకపోతే, ఆమె అనుగ్రహం లేకపోతే ఆమె దగ్గర కూడా మనం వెళ్ళలేము. అంత పవర్ ఉంటుంది ఆ అమ్మకి. సో ఇది ఆమె ఇంకా ఆమె ఆజ్ఞ అంతే, ఇంక అంతకన్నా ఇంకేం చెప్పలేను. అండ్ ఇంకా నేను అక్క కూడా ఒక డెసిషన్ అయితే తీసుకున్నాము, ప్రతి వారం కూడా ఇంకా అమ్మ పంచామృత అభిషేకానికి వెళ్ళాలి, ఆమెకి అలా సేవ చేసుకుందాము అని చెప్పేసి మేమైతే ఫిక్స్ అయ్యాము. ఇంకా అమ్మకైతే చెప్పేసాము, అమ్మ నీ ఇష్టం, ఇంకా నువ్వేం చేసుకుంటావో, మేమిద్దరం ప్రతి వారం కూడా ఇలా నీ యొక్క పంచామృత అభిషేకానికి రావాలని మేమైతే కోరుకుంటున్నాం అని చెప్పేసి అమ్మకైతే మేము చెప్పాము. ఇంకా అమ్మ ఏం చేస్తుందో అమ్మ ఇష్టము. సో ఇంకా ఈవినింగ్ వచ్చాక ఇంకా అభిషేకాలు తర్వాత అనుకోకుండా మనసుకు అనిపించింది ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయాలి, మొదలు పెట్టాలని చెప్పేసి. సో అన్ని పూజలు నేను గుర్తుపెట్టుకోవాలి, నా యొక్క సనాతన ధర్మాన్ని, నా యొక్క కట్టుబాట్లని నేను పాటించేటువంటి విధానాలు ఏది మర్చిపోకూడదు, ప్రతిదీ గుర్తుంచుకోవాలని చెప్పేసి 1 by 1 1 by 1 నేను చేసుకుంటూ వస్తున్నాను. అది ఒక రిమైనింగ్ అంతే, ఎలాంటి కోరికల నిమిత్తం అయితే కాదు. ఖడ్గమాల మోస్ట్ పవర్ఫుల్ అండి. దీని గురించి నేను అనుకోకుండా చేసుకున్నాను, మనసు కనిపించింది ఆ రోజు ముందు రోజు నుంచి కూడా ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం మొదలు పెడదాం అని చెప్పేసి. సో ఖడ్గమాల చేద్దామని చెప్పేసి మనసు కనిపించి ఇంకా ఈవినింగ్ వచ్చి 8 o'clock ఇంటికి వచ్చాను. అప్పుడు వచ్చి అన్ని సిద్ధం చేసుకుని ఇంకా పూజ ఏర్పాట్లు అన్నీ కూడా చేసుకున్నాను. అప్పుడు ఇన్స్టాలో అలాగే మన యూట్యూబ్లో కూడా షార్ట్స్ పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాండ్ వచ్చిందండి. దగ్గర దగ్గరగా 50K వరకు అయితే వెళ్ళింది వన్ డేలో వ్యూస్ కూడా. చాలా చాలా thanks అండి, ఇంత మంచిగా నన్ను ప్రోత్సహిస్తున్నారు. తొందరలో దీని గురించి కూడా నేను ఒక బ్లాగ్ చేస్తాను, ఒక 1 వీక్లో చేస్తాను. ఇది ఒక 40 డేస్ దీక్ష అనమాట. ఒక మోస్ట్ పవర్ఫుల్ నేను చేస్తాను ఒక వారంలో దీని గురించి. సో స్టార్ట్ చేయండి మీరందరూ కూడా. మీ అందరికీ ఆమె అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇన్స్టాగ్రామ్లో మనం 30K ఫాలోవర్స్కి దగ్గరగా ఉన్నాము, ఒక 300 ఫాలోవర్స్ అనమాట. నేను ఈ వీడియో షూట్ అయితే కనుక ఎడిటింగ్ సండే మార్నింగ్ చేస్తున్నాను. సో ఇంకా 300 మంది ఉండాలి. సో ప్లీజ్ ఎవరైనా ఇంకా మనల్ని ఫాలో అవ్వకపోతే ఇన్స్టాలో ఫాలో అవ్వండి, 30K తొందరగా చేసేయండి ప్లీజ్. నేను ఎక్కువ అడగను ఎప్పుడు కూడా ఫాలో అవ్వండి అని చెప్పేసి. సో రిక్వెస్ట్ అంతే, దయచేసి వీలైనంత మందికి కొంచెం షేర్ చేయండి, ఫాలో అవ్వమని చెప్పండి. Thanks for watching. మరొక వ్లాగ్తో మేము ముందుంటా. అంతవరకు నమస్తే. ఆ జగజ్జనని అండ కృప అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే.